అక్కడ నుంచి మిషన్ పట్టింది.
పైపులు పడ్డాడు, పైపులు పడ్డాడు.
జిలేబీ
ఇది పట్టుకుంటే ఏమని అంటే తింటుండ్రు అన్నట్టు పైపోతే ఇవి పట్టుకోకపోతే
కాదే జిలేబీ సంబరంగా మిఠాయి తింటున్నారు.
తినుర్రి.
మీరు
తిను తిను తిను
మంచిగా చేయి.
తినుర్రి, మీరు తినుర్రి.
తింటున్నాం, ఉడకవుద్ది.
ఉడుకు ఉడుకున్నది, ఉడుకు.
మామ తిను.
ఏ రావే బ్రదర్, క్యా నమ్ముతండి.
చందు.
శాంతిగా రారా బలబోదురా.
రౌండ్.
ఏ పిల్లగిట్రా తీయగా ఉంటుందా?
పీడిందిరా.
ఒక ఫోటో దిగి వీడియో ఆఫీస్ ఫోటో.
ఇదేంటిది? రెండు వేలు పైన అమౌంట్ ఏంటిది? పైన రెండు లక్షల ముప్పై నాలుగు ఏడు వందల ఎనభై నాలుగు. మీది ఎన్ని క్వింటాలు అయినాయి మొత్తం? ఇది ఎవరిది బుక్?
నూట ఒక్క క్వింటలు యూరియా.
మీకు వచ్చిన మెసేజ్ వస్తుంది, మెసేజ్ చూపించండి.
కాకపోతే ఇప్పుడు వచ్చిన మా ఐకేపీ సెంటర్ అధ్యక్షురాలు జిల్లా మేడానికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా thank you.
వెల్దుర్తి సెంటర్లో బోనస్ పడ్డది.
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు ఆ, telangana రాష్ట్ర ప్రభుత్వం ప- ప్రకటించిన విధంగా సన్న రకాల రైతులకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ ఆ, రిలీజ్ చేయడం జరిగింది నిన్ననే. మాకు ఇక్కడ JAGTIAL రూరల్ అర్బన్ మండలంలో ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఇరవై మూడు కేంద్రాలు ఉన్నాయి. మరి అందులో భాగంగా ఇక్కడ వెల్దుర్తి గ్రామం లోపల మరి ఐకేపీ కొనుగోలు కేంద్రం అఖిల గ్రామిక సంఘం ఆధ్వర్యం లోపల ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ఆ, ఇక్కడ రైతులు ఎక్కువగా సన్న రకాలు కేంద్రానికి తీసుకురావడం జరిగింది. మరి అందులో భాగంగా ఎవరైతే రైతులు అమ్మినారో మరి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఐదు వందల రూపాయల బోనస్ మరి నిన్న నిన్నటి వరకు ఒక తొమ్మిది వందల యాభై క్వింటాల వరకు ఏడుగురు రైతులకు ఆ, జమ కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈరోజు రైతులు కూడా చాలా ఆ, మన ఆనందాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఆ ఆనంద సమయంలో మహిళా సంఘాల తరఫున కూడా వారికి పీపీ పంపిణీ చేయడం జరిగింది. మరి మిగతా ఆ, గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఆ, ప్రభుత్వం ఇస్తున్న ఐదు వందల రూపాయలను సన్న రకాలకు సంబంధించి మేము ఈ కేంద్రాల్లో ఆ, సన్న రకాలు మీరు అమ్మగా అమ్మినట్టయితే ఐదు వందల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఆ, కాబట్టి ఆ, ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా బయట ఎక్కడనో కాకుండా ఆ, మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయించి మీరు సన్న రకాలకు సంబంధించి బోనస్ పొందాలని నేను ఆ, తెలియజేస్తున్నాను. మరి మాకు సహకరించిన ఆ, జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎం గారికి, డిసిఎస్ఓ గారికి, అలాగే మా మా డిఆర్డిఓ సార్ గారికి, అలాగే ఎంఆర్ఓ సార్ గారికి, డిటి గారికి, డిటి సివిల్ సప్లై గారికి, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున ఏఓ గారికి, ఏఓ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మా కొనుగోలు కేంద్రాల్లో సాఫీగా ఆ, జరిగేటట్టు చూస్తున్న మిల్లర్ అసోసియేషన్ వారికి, అలాగే లారీ అసోసియేషన్ వారికి, ప్రతి ఒక్కరికి, రైతులకు, తర్వాత వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా మా JAGTIAL రూరల్ అర్బన్ ఐకేపీ మండలం తరపున మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. JAGTIAL రూరల్ మండల్ వెల్దుర్తి గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సన్న రకాలకు సంబంధించి ప్రభుత్వము క్వింటాల్కి ఐదు వందల రూపాయల చొప్పున ప్రకటించడంతో ఈ గ్రామంలో రైతులు ఇక్కడ కుప్పలు పోయడం జరిగింది. ఆ కుప్పలకు సంబంధించి ఏఈఓ గారి సర్టిఫైతో మేము మిల్లుకు పంపించడం జరిగింది. తొమ్మిది వంద తొమ్మిది వందల ఇరవై ఎనిమిది క్వింటాళ్లకు గాను ఏడుగురు రైతులకు క్వింటాల్కి ఐదు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ బోనస్ వాళ్ళ బ్యాంకు ఖాతాలో పడడం జరిగింది. దాని దానికి సందర్భంగా రైతులందరూ ఈ యొక్క వెల్దుర్తి గ్రామంలోని ఐకేపీ కొనుగోలు వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో మిఠాయి పంచుకొని సంబరాలు తెలియ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇందుకు ప్రభుత్వానికి ఈ యొక్క గ్రామం తరపున ధన్యవాదాలు తెలియ తెలియజేయుచున్నాము.
అందరికీ నమస్కారం. మాది వెల్దుర్తి ఐకేపీ కొనుగోలు కేంద్రం. మా విలేజ్లో రబీ పంట వానాకాలంలో ఎక్కువ శాతం సన్న రకాలు పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం సన్న రకాలకు బోనస్ వర్తింపజేస్తుందన్న ఉద్దేశంతో మా గ్రామంలోనే సన్న రకాల రైతులు ఒక ఐదు లారీల వరకు మేము ఇప్పటి వరకు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు వరకు తొమ్మిది వందల ఇరవై ఎనిమిది క్వింటాలకు గాను రైతులకు, ఏడుగురు రైతులకు బోనసు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. దీ దీనికి సహకరించిన మా అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. చాలామంది ఇక్కడ వడ్లు పోసిన తర్వాత రైతులకు పడయి అని అపోహలు తెలియజేయడం జరిగింది. కానీ ఇవాళ బోనస్ పూర్తి స్థాయిలో అందరి రైతులకు రావడంతో రైతులందరూ సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. పాస్బుక్ ప్రింట్ వేయించుకొని సెంటర్కు వచ్చి వాళ్ళకు బోనస్ రావడం జరిగిందని మిఠాయి పంపిణీ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది.